మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో పండుగలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందండి. అలాంటి మన తెలుగువారి పండుగల్లో సంక్రాంతి ఒకటండి. ఇది మన దక్షిణ భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైన పండుగ అండి. ఈ సంక్రాంతిలో కనుమ రోజు వచ్చే ప్రభల తీర్థానికి ఒక విశిష్టత ఉందండి. ఎందుకంటే మన కోనసీమ జిల్లాలోనే ఏకాదశి రుద్రులను ప్రభల కింద అలంకరించుకుని ఊరూరు తిప్పుకుంటూ తీసుకొస్తారండి. అలాంటి ప్రభల తీర్థాల్లో ఒక ప్రత్యేకమైన Prabhala Theertham ఉందండి. అదేనండి జగ్గంతోట Prabhala Theertham. ఇది 470 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక ప్రత్యేకమైన తీర్థం అండి. ఈ తీర్థానికి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరిగిందండి. అలాంటి జగ్గంతోట Prabhala Theertham ఎలా జరుగుతుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ఈ రోజు ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో Prabhala Theertham కూడా ఒకటండి. అలాంటి Prabhala Theertham ఎలా ఉంటుందో ఈ రోజు చూద్దామండి.
హాయ్ అండి, నేను మీ yvsvlog. ఈ రోజు కోనసీమలో ఉన్నామండి. కోనసీమ అంటేనే ఒక ప్రత్యేకమైన ప్రదేశం అండి. అలాంటి కోనసీమలో సంక్రాంతికి పెట్టింది పేరండి. అంటే మన భారతదేశంలో సాంస్కృతిక సాంప్రదాయాల్లో ఒక ప్రత్యేకమైన పండుగ ఏదైనా ఉందంటే కనుక అందులోకి తెలుగు వారికి సంక్రాంతి ప్రత్యేకమండి. అలాంటి సంక్రాంతిలో కనుమ రోజు నాడు వచ్చేటువంటి Prabhala Theertham అనేది ఒక ప్రత్యేకమండి. Prabhala Theertham అనగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది JAGANNATHOTA అండి. ఈ JAGANNATHOTA అనేది ప్రస్తుత కాలంలో రాష్ట్రీయ స్థాయి గుర్తింపు పొందినటువంటి ఒక ప్రత్యేకమైన ప్రాంతం అండి. అక్కడ జరిగేటువంటి Prabhala Theertham అనేది ఎలా ఉంటుంది, ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ 3 లక్షల మంది జనాభాతో ఉన్నటువంటి క్లౌడ్ అనేది ఎలా కనిపిస్తుంది అనేది ఈ రోజు ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి. ఎందుకంటే ప్రభల తీర్థము మన కోర్లగుంట లేకపోతే అవిడి ప్రదేశాల్లో చూసుంటామండి. అలాంటి జగ్గంతోటలో జరిగేటువంటి Prabhala Theertham అనేది రాష్ట్ర స్థాయిలోనే ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. అలాంటి Prabhala Theertham ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది ఈ రోజు చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రోజు జగ్గంతోటలో జరుగుతున్న Prabhala Theertham ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మన కోనసీమలోనే అత్యంత వైభవంగా జరిగేటువంటి జగ్గంతోట ప్రభల తీర్థానికి సంబంధించిన మ్యాప్ పాయింట్ అండి. అంటే ఏకాదశ రుద్రులను 11 ఊర్లకు సంబంధించిన రుద్రుల్ని ప్రభల కింద అలంకరించుకుని ఊరూరు తిప్పుకుంటూ తీసుకువస్తారండి. అలాంటి జగ్గంతోటలో Prabhala Theertham అనేది ఈ రోజు ఎలా జరుగుతుందో ఈ వీడియోలో చూస్తున్నామండి. ఇక్కడ చూడండి, చేలగట్లలోంచి తీసుకొచ్చేటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. అలాగే ఈ చేలగట్లలోని ఆ ప్రభలను తిప్పుతున్న దృశ్యాన్ని కూడా మనం చూడవచ్చండి. అలాంటి అద్భుతమైనటువంటి సంఘటనల్ని గతంలో ఒక వీడియో రూపంలో మీకు చూపించానండి. అదేనండి కోర్లగుంట Prabhala Theertham కూడా ఒక ప్రత్యేకమైన తీర్థం అండి. అలాంటి తీర్థాలలో కన్నా రాష్ట్ర పండుగగా పేరు పొందినటువంటి ఒక ప్రత్యేకమైన తీర్థమే ఈ జగ్గంతోట Prabhala Theertham అండి. అలాంటి Prabhala Theertham ఈ రోజు ఎలా కనిపిస్తుంది, ఇక్కడ విశిష్టత ఏంటనేది మనం ప్రత్యేకంగా చూడవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, 11 ఊర్లకు సంబంధించినటువంటి ఏకాదశ రుద్రుల్ని ఒక్కో ప్రభ కింద తీసుకుని వస్తూ ఉంటారండి. అలాంటి రుద్రుల్ని ప్రభల కింద అలంకరించుకుని అతి ఉత్సవం కింద ఊరూరు తిప్పుకుంటూ తీసుకొస్తూ ఉంటారండి. అలాంటి ప్రభల తీర్థాల్లో జగ్గంతోటలో జరిగేటువంటి Prabhala Theertham అనేది ఒక ప్రత్యేకమండి. ఎందుకంటే ఊర్లన్నీ చల్లగా ఉండాలి, శాంతివంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రభల్ని ఊరేగించుకు రావడం అనేది 470 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ప్రభల తీర్థానికి చూడొచ్చండి. అలాంటి Prabhala Theertham తీసుకుని వచ్చి అక్కడ పెద్ద కాలువ అనే పంట కాలువను దాటుకుంటూ ముందరకు వెళ్తారండి. అలాంటి అద్భుతమైన దృశ్యాల్ని ఈ వీడియోలో చూడొచ్చండి. ఇక్కడ చూడండి, ఆ ప్రభను ఎలా తీసుకువెళ్తున్నారు.
ఇక్కడ చూస్తుంది గ్రామాల్లో తయారు చేసేటువంటి ప్రభలండి. అలాంటి ప్రభల్లో ఒక ప్రత్యేకమైన ప్రభ అండి. ఇక్కడ చూడండి, ప్రభలను ఎలాగా అలంకరిస్తున్నారో అలాగా అలంకరించుకుని ఊరేగించుకుంటూ తీసుకొస్తుంటారండి. అలాంటి ప్రభల్లో ఒక ప్రత్యేకమైన ప్రభ అండి. అలాగే ఇక్కడ తీసుకొచ్చేటువంటి ప్రభని ఎలా కడుతున్నారు, ఏ విధంగా చూస్తున్నామో చూడవచ్చండి. అదే విధంగా ఇక్కడ కనిపించేటువంటి ప్రభ అనేది ఏ ఊరు నుంచి వస్తుందో కూడా మీరు చూడొచ్చండి. ఇక్కడ కనిపిస్తున్న చూడండి, పెద్ద ప్రభతో పాటు చిన్న ప్రభను కూడా కట్టారండి. ఇలా ప్రతి ఊరు నుంచి ప్రభలనేవి బయలుదేరతాయండి. ఇది కే పెద్దపూడు ప్రభ అండి. ఇది ఒక ప్రత్యేకమైన ప్రభగా చెప్తారండి. అలాంటి ప్రభని చూడడానికి జనాలందరూ తండోపతండాలుగా వస్తారండి. ఈ కోనసీమలో జరిగేటువంటి ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థానికి 5 లక్షల మంది జనాభాతో కూడి ఉంటుందండి. అలాంటి అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఈ ప్రభల తీర్థాన్ని ఈ మధ్య కాలంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు, అదేనండి మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరిగిందండి. అలాంటి అద్భుతమైనటువంటి ప్రభల తీర్థాన్ని ఇక్కడ చూడడానికి ఒక 5 లక్షల మంది జనాలు రావడం జరిగిందండి. ఇక్కడ చూడండి జనాలు అనేది ఎలా కనిపిస్తున్నారు. ఇది 11, 12 ఆ ప్రాంతంలో తీసినటువంటి దృశ్యాలండి. అలాగే 2, 3 టయానికి చూస్తే కనుక జనాలు చాలా కిటకిటలాడుతూ కనిపిస్తూ ఉన్న దృశ్యాలు చూడవచ్చండి. అలాగే ఇక్కడ ఈ ప్రభలకు సంబంధించిన కొన్ని విషయాలను కూడా ఇక్కడ ఉండేటువంటి ఆచార్యులను అడిగి తెలుసుకుందామండి.
అయ్యా, మాది మొసలపల్లి. మా స్వామివారి భోగేశ్వరుడు. నా పేరు సత్యనారాయణ శాస్త్రి. ఈ Prabhala Theertham అనేది సుమారు 476వ సంవత్సరం. ఇది చరిత్ర ఆధారంగా స్వామివారి యొక్క తీర్థం. ఇది 476వ సంవత్సరం కనుమ రోజున 11 గ్రామాల నుండి 11 స్వాములు ఇక్కడికి విచ్చేసి ఉంటారు. వారందరినీ దర్శించుకోవడం వల్ల ప్రతి మానవుడికి 7 రకాల ఐశ్వర్యాలు కలిగి సుఖము, ఆనందము, సంతోషం కలగాలని ఏకాదశ రుద్రుల యొక్క దర్శనం Prabhala Theertham యొక్క విశేషము. వచ్చినటువంటి భక్తులు, దాతలకు, కార్యకర్తలకు సదా స్వామి అనుగ్రహంతో 7 రకాల ఐశ్వర్యాలు కలిగి సుఖంగా ఉండాలందరూ కూడా.
సార్, ఏకాదశి రుద్రులు పేరు చెప్పగలరా?
ఏకాదశ రుద్రులు అంటే 11 మంది. అందులో భోగేశ్వరుడు మొట్టమొదటి మొసలపల్లి, 2 పాలగుమ్మి చన్నమల్లేశ్వరుడు, 3 అగ్రహారం వీరేశ్వరుడు, 4 గంగలకుర్రు చన్నమల్లేశ్వరుడు, 5 ముక్కావల రాఘవేశ్వరుడు, విరుసుమండ్ల ఆనందరామేశ్వరుడు, నేదునూరు చన్నమల్లేశ్వరుడు, పుల్లేటిగుడి అభినవ వ్యాఘ్రేశ్వరుడు, మేనకేశ్వరుడు, కేపెదపూడి వ్యాఘ్రేశ్వరుడు, ఇవి 11 ఊళ్ళు.
ఓకే.
ఇక్కడ చూస్తున్నారు కదండి, కోనసీమ అనగానే అందమైన ప్రకృతికి నిలయం అండి. అలాంటి కొబ్బరి చెట్ల మధ్యలో కనిపించేటువంటి ప్రభల తీర్థాలను తీసుకొస్తున్న దృశ్యాలను చూస్తే ఒక అద్భుతమైన దృశ్యాలను చూడొచ్చండి. అది కూడా డప్పుల మధ్యలో అంగరంగ వైభవంగా తీన్మార్ను కొట్టుకుంటూ తీసుకొస్తున్న దృశ్యాలను చూడొచ్చు. అందులోని ప్రభల్ని 11 రకాల ప్రభల్ని ఏకాదశ రుద్రుల్ని అలంకరించుకుని తీసుకొస్తున్న దృశ్యాలండి. అలాంటి అద్భుతమైన దృశ్యాల్ని ఈ వీడియోలో చూడొచ్చండి.
పచ్చని కొబ్బరి చెట్ల మధ్యలో అందమైన చేల మధ్యలో కనిపిస్తున్నటువంటి ఈ ప్రభల తీర్థాన్ని చూడడానికి 5 లక్షల పైబడి ఉన్నటువంటి జనాభాతో కూడినటువంటిది ఒక అందమైన తీర్థమే JAGANNATHOTA ప్రభల తీర్థం అండి. ఈ తీర్థాన్ని చూడడానికి జనాలు తండోపతండాలుగా వస్తుంటారండి. ఎందుకంటే మన పల్లెటూరులో జరిగేటువంటి తీర్థాల కోసం ఒక భారతదేశం నుంచి కాకుండా పొరుగు దేశాల నుంచి కూడా వచ్చినటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ కానీ, టీవీ ఛానల్స్ కానీ అన్నీ ఈ సంవత్సరం గట్టిగా రావడం జరిగిందండి. ఎందుకంటే చాలామంది ఢిల్లీ నుంచి కూడా రావడం జరిగిందండి. ఎందుకంటే ఇది వాళ్ళు డాక్యుమెంటరీ చేయడం కోసం ప్రత్యేకమైన కెమెరాలు తీసుకొచ్చారండి. అలాంటి ప్రత్యేకమైన దృశ్యాల్ని ఈ వీడియోలో చూడొచ్చండి. ఇక్కడ చూడండి, ప్రభల తీర్థాన్ని ఎలా తీసుకెళ్తున్నారు. JAGANNATHOTA ప్రభల తీర్థాల్లో అత్యంత ముఖ్యమైన ఘటన ఏదైనా ఉందంటే కనుక ఇక్కడ ఈ పంట కాలువను దాటుకుని రావడమే అండి. అలాంటి ప్రత్యేకమైన దృశ్యమే ఇక్కడ చూస్తున్నామండి. చూడండి, ఇక్కడ కనిపించేటువంటి ప్రభలను తీసుకొస్తున్న దృశ్యాల్లో జనాలు చుట్టుపక్కల ఎలా నుంచున్నారు. ఈ అందమైన దృశ్యాన్ని చూస్తున్నప్పుడు ఇక్కడ కనిపిస్తున్న జనాభాని లెక్కెట్టడం కూడా మన వల్ల కాదండి. అలాంటి జనాభా మధ్యలో అక్కడ కనిపిస్తున్న ప్రభను చూడండి ఎలా తిప్పుకుంటూ తీసుకొస్తున్నారు. అలాంటిది అద్భుతమైన దృశ్యాలను చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళొచ్చండి. ఎందుకంటే ఈ కాలువను దాటుకు రావడానికి 2 గంటల టైం పడుతుందండి. అలాంటి ఎక్కువ టైం పట్టినప్పటికీ మేము వెయిట్ చేసి ఈ Prabhala Theertham ఎలా జరుగుతుంది, ఏ విధంగా కనిపిస్తుంది అనేది మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నామండి. ఇక్కడ చూడండి, ఆ ప్రభను తీసుకొచ్చి ముందుకి దాటిస్తున్నారండి. అలా ముందరకు తీసుకొచ్చి కొలిది ఆ కాలువను దాటుకుంటూ ముందుకు వెళ్తూనే ఉండాలండి. ఇది ఒక ప్రత్యేకమైన ఘట్టం అండి. ఎందుకంటే ప్రభల తీర్థాల్లో మనం చూస్తున్నటువంటి అద్భుతమైన సంఘటనలు ఏదైనా ఉందంటే ఈ అద్భుతమైన కాలువ దాటడమే అండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆ ప్రభల తీర్థాన్ని కాలువ మధ్యలోకి వెళ్ళేటప్పటికి ఎలా కనిపిస్తుందో. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి జనాలు చుట్టుపక్కల కానీ అలాగే ఆ బ్రిడ్జి మీద కానీ ఎంతమంది కనిపిస్తున్నారో చూడండి. అయితే ఇక్కడ కెమెరా పట్టుకోవడానికి కూడా స్పేస్ అనేది లేదండి. ఎందుకంటే ఒక పక్కన ప్రభలు వస్తూనే ఉన్నాయి, ఒక పక్కనేమో ఈ కాలువను దాటుతూనే ఉన్నారండి. ఎందుకంటే లోతెట్టుగా ఉండేటువంటి ప్రమాదకరమైన కాలువను దాటుకుంటూ ఆ ప్రభను తీసుకెళ్తూ ఉంటారండి. అలాంటి దృశ్యాల్ని చూపించడం కోసం మేము పైకి స్టాండ్ పెట్టుకుని నుంచుని తీయడం జరిగిందండి. ఎందుకంటే ఇటువంటి అద్భుతమైన దృశ్యాలు తీయడానికి చాలామంది డ్రోన్స్ వాడడం జరిగిందండి. మేము మట్టుకి మా కెమెరాలను బంధించి మీ ముందుకు తీసుకొస్తున్నామండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరూ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మన కోనసీమలో జరిగేటువంటి అత్యంత వైభవంగా జరిగే అందమైన తీర్థం ఏదైనా ఉందంటే ఈ Prabhala Theertham అండి. అలాంటి ప్రభల తీర్థాన్ని చూడడానికి మన దేశం నుంచి కాకుండా విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారండి. అలాంటి రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన తీర్థమే ఈ Prabhala Theertham అండి. అలాంటి Prabhala Theertham చూడడానికి జనాలు రావడానికి అవకాశం ఉందండి. అలాంటి తీర్థాన్ని మనం చూడడమే కాదండి, అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియోని మీకు ముందుకు తీసుకొస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరూ షేర్ చేయండి. Thank you so much. మరొక మంచి వీడియోతో కలుద్దామండి.